పొగ లేకుండా మంట ఉండదు. There's no effect without a cause. ఒక అందమైన పల్లెటూరులో రవి, మీనా అనే ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు. అకస్మాత్తుగా వాళ్ళు ఒక పెద్ద చెట్టు వెనుక నుండి పొగపైకి లేవడాన్ని చూశారు. రవి భయపడి, అయ్యో, పొగ దానంతట అదే వస్తోంది అన్నాడు. మీనా అతన్ని శాంతింపజేసి, పొగ ఉందంటే ఎక్కడో మంట ఉందని అర్థం అంది. వాళ్ళు దగ్గరికి పరిగెత్తి ఎండుటాకుల చిన్న కుప్ప మండుతూ ఉండటాన్ని చూశారు. ఒక గ్రామస్థుడు ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయడానికి ఆ ఆకులను కాల్చుతున్నాడు. మంట వల్లనే పొగ వచ్చిందని రవికి అర్థమైంది. అది దానంతటా అదే రాలేదు. తర్వాత రవి గ్రామంలో పుకార్లు విని, అవి నిజమా అని మీనాను అడిగాడు. మీనా బదులిస్తూ, మంట నుండి పొగ వచ్చినట్లే ప్రతి పుకారు వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది అంది. గ్రామ పెద్ద పిల్లలందరినీ పోగుచేసి, ఎప్పుడూ గుర్తుంచుకోండి, పొగ లేకుండా మంట ఉండదు అన్నాడు. రవి, మీనా నవ్వుతూ ఆ సామెతను మనసులో పెట్టుకున్నారు. పొగ లేకుండా మంట ఉండదు. There's no effect without a cause.